అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. కొంతమంది ప్రశ్న అడగడం జరిగింది, మజ్లిస్లో అంటే ఏదైనా ధార్మిక సభ జరిగేటప్పుడు అందులో ఎలా కూర్చోవాలి అని చెప్పేసి. ముందుగా చూసుకోండి, ధార్మిక సభ అంటే రెండు రకాలు. ఒకటి మస్జిద్లో జరిగే ధార్మిక సభ, రెండు బయట ఎక్కడైనా జరిగే ధార్మిక సభ. మస్జిద్లో జరిగే ధార్మిక సభ అనేది ఏదైతే ఉందో అక్కడ ధార్మిక సభకు ఇచ్చే గౌరవంతో పాటు మస్జిద్కి ఇచ్చే గౌరవం అదనంగా ఉంటుంది. కాబట్టి మీరు మస్జిద్లో ఎక్కడ పడితే అక్కడ కూర్చోకోకుండా, ఒకరు ఒక ముఖంలో ఆనుకొని ఇంకొకరు ఇంకొక ముఖంలో ఆనుకొని కూర్చోకోకుండా మస్జిద్ యొక్క గౌరవాన్ని నిలుపుకుంటూ, మస్జిద్ యొక్క గౌరవాన్ని సూచిస్తూ అందరూ ప్రసంగికునికి ఎవరైతే ప్రసంగం చేస్తుంటాడో అతడికి మనం వింటున్నాము అనే భావన కలగజేసేలా అతన్ని చూస్తూ మనం ఉండాలి, అతని యొక్క మాటని శ్రద్ధగా ఉండాలి, వినాలి. ఇకపోతే జుమా ఖుతుబా అనుకోండి, మస్జిద్లో మనం జుమా రోజు జరిగే ప్రసంగం వింటున్నప్పుడు ఎటువంటి మాటలు మాట్లాడుకోకుండా, ఎటువంటి నమాజును సరే చేయకోకుండా మనం ఆ యొక్క ప్రసంగాన్ని శ్రద్ధగా వినాలి. అయితే మీరు ఉర్దూ ప్రసంగం జరిగేటప్పుడు ఒకవేళ మీ సున్నతులు ఉంటే చదువుకోవచ్చు. అరబీ ప్రసంగం ప్రారంభమైన తర్వాత ఇక మీరు కూర్చోవాలి. ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే, ప్రసంగంలో ఆల్రెడీ కొంతమంది వ్యక్తులు కూర్చున్నారు, ఆ వ్యక్తుల్ని ముందరికి జరగమని కానీ పక్కకు జరగండి అని కానీ మనం పనులు చేయకూడదు. ప్రవక్త యొక్క సహాబాలు చెప్తున్నారు, మేము ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సభకు వచ్చేటప్పుడు ఆయన ప్రసంగం వినేటప్పుడు ఎక్కడ మాకు ఖాళీ స్థలం దొరికితే అక్కడ కూర్చునేవాళ్ళం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇద్దరిని చీల్చుకుంటూ ముందుకు వెళ్ళడాన్ని నివారించారు. అదేవిధంగా ముందుకు వెళ్ళి అంటే ఒక వ్యక్తిని ముందుకు జరగమని చెప్పి అతని స్థానంలో కూర్చోవడాన్ని కూడా వారించారు. ఇంకొక విషయం కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఈ హదీసులన్నీ మీకు మిష్కాత్లో లభిస్తాయి. ఒక వ్యక్తి ఒక చోట కూర్చున్నాడు మస్జిద్లో, ఇప్పుడు అతను తహారత్ కోసమో వజూ కోసమో లేచి వెళ్ళిపోయాడు. అయితే ప్రవక్త గారు అంటున్నారు, ఆ స్థలంలో కూర్చోవడానికి అతను తప్ప ఇంకెవ్వరూ ఎక్కువ అర్హులు కాదు అంటున్నారు. మనం ఏం చేస్తాం, అతను అట్లా పోతానే ఏ గోడకు ఆనుకునే స్థానము అనుకోండి, ముందు వెళ్ళి ఆనుకుంటాం, లేదా ఏదన్నా స్తంభానికి ఆనుకునే స్థలం అయితే ముందుకు పోయి అక్కడ ఆనుకుంటాం. ఇది చాలా తప్పు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇంకొకటి ఏమిటి అంటే, ఏ ధార్మిక సభ అయినా సరే, మస్జిదే కాకుండా ఏ ధార్మిక సభ అయినా ఏ ప్రసంగమైనా సరే మీరందరూ కలిసి కూర్చోవాలి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. తద్వారా అల్లాహ్ తఆలా మిమ్మల్ని కరుణిస్తాడు. మీరు దగ్గర దగ్గరగా కూర్చోవాలి, ఒకరు ఒక మూలలో ఇంకొకరు ఇంకొక మూలలో కూర్చోకూడదు. ఇంకొక విషయం ధార్మిక సభలు జరిగేటప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, మనం వింటున్నాము అనే భావన ప్రసంగికునికి కలగజేయాలి. అతను ఏమైనా మంచి మాటలు చెప్తే దానికి సంబంధించి అల్లాహ్ తఆలా కృతజ్ఞత తెలియజేయడము, మాషా అల్లా అనడము, సుబ్హానల్లా అనడము చేయాలి. ప్రసంగం మధ్యలో మనకు ఏదైనాటువంటి ప్రశ్నలు కనుక ఉత్పన్నమైతే వాళ్ళని అడగాలనుకుంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, ఈ విధంగా చెయ్యి లేపాలి.
ప్రసంగికునికి అది కనిపించింది అనుకోండి, అతను లేవమంటే లేవాలి. అతను ఒకవేళ సైగల ద్వారా మళ్ళీ అన్నాడు అనుకోండి, ఇక మళ్ళీ చెయ్యి లేపే ప్రయత్నం చేయకూడదు. కాబట్టి ఇది పద్ధతి. ఒకవేళ అతను ఇజాజత ఇస్తే ప్రశ్న ఏదైతే ఉందో దాన్ని సూటిగా మర్యాదగా అడగాలి. ఆ ప్రశ్నకు సమాధానం మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు కూర్చోవాలి, అంతే తప్ప సభలో మీరు ఎటువంటి అసభ్యతను కానీ, అసభ్యకరంగా ప్రవం ప్రవర్తించడం కానీ, అతనికి ఎదురుదాడి చేయడం కానీ మాటలతో ఇటువంటి పనులు మనం చేయకూడదు. ఏం చేయాలి? ఫస్ట్ చెయ్యెత్తాలి. సమాధానం ఆయన చెప్పడానికి ఇష్టపడితే చెప్తాడు, లేదంటే లేదు అంటాడు. అది ఆయన హక్కు. కాబట్టి ప్రసంగికునికి మధ్యలో వెళ్ళి మీరు అతని యొక్క ప్రసంగాన్ని మీరు డిస్టర్బ్ చేయడం అనేది సరైన పని కాదు. ఈ విధంగా ధార్మిక సభల్లో వెళ్ళేటప్పుడు ఈ విషయాలు గుర్తుంచుకోండి. అన్నిటికంటే ఉత్తమమైనది ఇంపార్టెంట్ విషయం ఒకటి ఏంటంటే, అతను ప్రసంగం చెప్తున్నప్పుడు మీరు సెల్ చూస్తూ కానీ ఇంకొకటి చూస్తూ కానీ ఉంటే మీ యొక్క ఉద్దేశం అతని యొక్క ప్రసంగం నచ్చలేదు అనేది ఏమి ఉండదు. మీరు ఏదైనా వెతుకుతూ ఉంటారు, లేదన్నా ఏదన్నా చేస్తూ ఉండొచ్చు, లేదా అతని ప్రసంగం నచ్చక ఏదన్నా సెల్లో చూస్తూ ఉండొచ్చు. ఇది అతనికి ఎటువంటి భావనను కలగజేస్తుంది అంటే, అతని ప్రసంగం మీకు నచ్చలేదేమో అనే భావనను కలగజేస్తుంది. మీ మీద అతని యొక్క అభిప్రాయము తప్పుగా ఏర్పడుతుంది. దీనికి కారణం ఎవరు? మనం. ఒక వ్యక్తి తన గురించి తప్పుడు అభిప్రాయాన్ని వేరే వాళ్ళకు చేరవేయడం కూడా తప్పే. కాబట్టి మీకు ప్రసంగం ఇష్టం లేకపోతే లేచి వెళ్ళిపోండి, అంతేగాని అతని ముందు ఇటువంటి పనులు చేసి అతని మనసులో మీ మీద చెడు అభిప్రాయాన్ని కలిగేలాగా చేసుకోవద్దని. ఈ జాగ్రత్తలు పాటించి మన యొక్క ధార్మిక సభలను అత్యంత విలువైనవిగా మార్చే ప్రయత్నం చేయండి ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.